నమస్తే అండి. మేము కొండకి వెళ్ళానండి. తిరుమల దర్శనము ఎలా వెళ్ళాలో చెప్తున్నానండి. దర్శనానికి తిరుపతిలో బస్సు ఎక్కాము మేము. మేము వచ్చి ఇక్కడే శ్రీ శ్రీనివాస సదన్ దగ్గర వెళ్ళి టోకెన్ వేసుకున్నాము. అక్కడి నుంచి ఏ రోజు మా దర్శనము, ఎన్ని గంటలకు మా టైము, దాని ప్రకారం మేము బస్సు బిఫోర్గా ఒక త్రీ అవర్స్ బిఫోర్గా బయలుదేరాము తిరుపతి నుంచి. ఎంత చక్కగా ఉంటుందో తిరుపతి నుంచి బయలుదేరి వెళ్తూ ఉంటే దారిలో ఇట్లాగా చెట్లు, కొండ, చెక్ పోస్ట్ దగ్గర నుంచి బయలుదేరాము. ఇక్కడ వినాయకుడి గుడి ఉంటుందండి, చాలా ఫేమస్ అయిన గుడి ఇదేనండి. ఎంట్రన్స్లో ఉంటుంది. అక్కడ దండం పెట్టుకుని అక్కడి నుంచి కొండకి మనకి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అవుతుంది. ఇదండి ఎంట్రన్స్, తిరుమల ఎంటర్ అయిపోయినాము. మెయిన్ గేట్ అనమాట ఇది. గోవిందా గోవిందా. ఇంకా అక్కడ టోకెన్ వేసుకున్నాక అక్కడి నుంచి అండి బస్ రామ్ బగీచా దగ్గర బస్ స్టాండ్ ఆగుతుంది. అక్కడ బస్ స్టాండ్ దగ్గర బస్ దిగేసి అక్కడి నుంచి నడుచుకుంటూ రామ్ బగీచా దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ మేము చెప్పులు అయితే వేసుకోరాలేదు. మేము తిరుపతి కాబట్టి మేము బయలుదేరేటప్పుడు చెప్పులు వేసుకోరాలేదండి. దగ్గరండి వరహాల స్వామి దగ్గర ఫస్ట్ ఆయన దర్శనం చేసుకోవాలి కాబట్టి ఇక్కడికి వచ్చాము. దండి కోనేరు. ఇంకా లోపలికి వెళ్ళేటప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసి స్వామి దర్శనం చేసుకొని వచ్చానండి. అంతకుముందే ఇది తీసింది అంతేనండి. ఇంకా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి స్వామి దర్శనం అయిపోయింది. తర్వాత మేము త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ దగ్గరికి వెళ్ళాము అక్కడి నుంచి. ఇంకా అక్కడికి వెళ్ళాక అక్కడ మనకు అందరూ తెలిసిందేగా, ఫోను కౌంటర్లో ఇచ్చేసి మనం స్వామి దర్శనం చేసుకొని బయట వచ్చాక ఫోన్ కౌంటర్లో వెళ్ళి ఫోన్ తీసుకొని వస్తున్నానండి. ఇది శాస్త్ర దీపాలంకరణ మండపం అండి. సాయంత్రం ఐదు గంటలకి స్టార్ట్ చేస్తారనమాట. స్వామివారి ఉంజల సేవ ఇక్కడే జరుగుతుంది. శాస్త్ర దీపాలంకరణ సేవ ఇక్కడే జరుగుతుంది. ఎవరన్నా ముందుగా త్రీ మంత్స్ ముందు శాస్త్ర దీపాలంకరణ టికెట్స్ తీసుకున్న వాళ్ళకి ఏ రోజు దర్శనమో ఆ రోజు వచ్చి స్వామి దర్శనం చేసుకున్నాక ఫోర్ ఓ క్లాక్ ఇక్కడికి వచ్చి అక్కడ స్వామి దగ్గర వాళ్ళకి టోకన్స్, వాళ్ళకి ఉండే టికెట్ ప్రకారం వాళ్ళని అలౌ చేస్తారండి. మిగతా వాళ్ళు దూరం నుంచి కూడా చూడొచ్చు అనమాట.
ఇది మేము ఫోన్ కౌంటర్ నుంచి ఫోన్ తీసుకున్నాక తీసుకున్న వీడియో అండి. కాసేపు అక్కడ సేవకులతో కొంచెం మాట్లాడేసి ఇంకా బ్యాగులు ఫోన్లు తీసుకొని స్వామివారి స్తుపం అండి. ఇది స్తుపం మండపము కదా, సుపదం అంటారు, సారీ సుపదం మండపం అండి. ఇక్కడ ఫోన్ తీసుకుని స్వామివారిని అట్లాగా అక్కడ స్వామివారు బాబాజీ పాచికలాడే మండపం అండి అది. అవన్నీ చూసుకుంటూ స్వామిని తలుచుకుంటూ ప్రశాంతంగా అక్కడ కాసేపు కూర్చొని మెట్ల పైన తర్వాత మెల్లగా నడుచుకుంటూ ఇంకా అగడాలం దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకోవాలని వెళ్తున్నాను నేను. అండి ఇది బాబుజీ స్వామివారు బాబాజీ ఆడైన పాచికలు ఆడిన మండపం అండి అది. ఇక్కడ స్వామివారిని ఒకసారి యువతలకు వచ్చాక వీడియో తీసుకున్నాను. ఇక్కడే అండి ఊంజల్ సేవ మండపం. చాలామంది అక్కడ కాసేపు కూర్చొని సేద తీరాము ప్రశాంతంగా స్వామి దగ్గర. ఓ రోజు గడిపేయాలండి అక్కడే ఉండి దర్శనం చూసుకున్నాక. జీవితంలో ఎప్పుడూ ఉండేదేగా మన ఇంట్లో ఒకటి సమస్యలు, మన దినచర్యలు. ఇట్లాంటి చోటుకు వచ్చాక ఒకరోజు ప్రశాంతంగా ఉండాలండి. దండ ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి ఇక్కడ టెంకాయ తీసుకొని అక్కడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని వద్దామని బయలుదేరుతున్నాను. ఇంత లోపల పావురాలు ఎంత చక్కగా గుడి ముందర వచ్చి వాలాయండి. ఎన్ని పావురాలు ఒకేసారి లేస్తాయి, అన్ని పావురాలు. చిన్నపిల్లలు చక్కగా ఆడుకుంటూ ఉన్నారు. ఆ పావురాలు ఏటు నేను ఒకసారి వీడియో తీద్దామని చూసే కొందికి అన్నీ లేసి వెళ్ళిపోయాయి పావురాలన్నీ. స్వామివారి దర్శనం చేసుకొని నేను నడుచుకుంటుండండి. ఇక్కడ పావురాలు ఇక్కడ చిన్న చిన్న పావురాలు దండి, ఎన్ని పావురాలు. తర్వాత అక్కడి నుంచి వస్తూ ఇటు సైడు వసంత మండపం దగ్గరికి వచ్చాము. ఇది వాహన మండపము. స్వామివారిని చూసుకుంటూ కాసేపు నడుచుకుంటూ వెళ్తూ అక్కడ దేవుడు దేవస్థానం దగ్గర వాళ్ళ దగ్గర వెళ్ళి క్యాలెండర్స్ అవి తీసుకున్నాము. డైరీలు అంటే next year two thousand twenty five diaries, Telugu calendars, English క్యాలెండర్లు అవి తీసుకున్నాము. లడ్లు తీసుకున్నాము. అన్నీ ఒక రౌండ్ వేసుకుంటూ వస్తా అన్నామండి. హరి గోవింద శ్రీనివాస గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద.